కేంద్ర ప్రభుత్వం చర్యలకు నిరసనగా కర్నూలు జిల్లా డోన్ పట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రధాని మోదీ కార్మిక హక్కులను కొల్లగొడుతున్నారని ఏఐటీయూసీ జిల్లా నాయకులు సుంకయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి మోటా రాముడు, ఏఐఎస్ఎఫ్ జిల్లాగా ప్రధాన కార్యదర్శి సూర్యప్రతాప్ పాల్గొన్నారు.
అమలు చేసిన రోజు కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గ హక్కులను హరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడండి, అలాగే 44 కార్మిక సంక్షేమ చట్టాలను 4 లేబర్ కోడ్స్ గా తీసుకొని వచ్చి కార్మిక హక్కులు హరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు స్కూటర్ ర్యాలీలు, బైక్ ర్యాలీ, అలాగే ట్రాక్టర్ ర్యాలీలతో సహా ఈరోజు నిరసన తెలపడంలో భాగంగా నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఈరోజు నిరసన కార్యక్రమం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి ఈరోజు భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావడంతో పాటు రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా.